హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. megastar chiranjeevi గారికి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో, ఏఐ సహాయంతో చిరంజీవి గారి ఫోటోలు, వీడియోలు మార్ఫింగ్ చేసి, ముఖ్యంగా డీప్ ఫేక్ వీడియోలను తయారు చేసి కొంతమంది వెధవలు, సన్నాసులు వెబ్సైట్లలో పెట్టి, అవి కూడా అశ్లీలమైనటువంటి వీడియోలను తయారు చేసి వెబ్సైట్లో పెట్టి డబ్బులు సంపాదించుకుంటున్నారు. గత కొన్ని రోజుల నుంచి ఈ తతంగం సాగుతుంది. ఇది చిరంజీవి గారి దృష్టికి వచ్చిన తర్వాత పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారిని కలిసి ఈ విషయం పైన కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఏవైతే ఆ వెబ్సైట్లు ఉన్నాయో వాటికి సంబంధించిన లింకులు తీసుకొని ఇప్పటికే అవి ఎక్కడెక్కడి నుంచో అప్లోడ్ చేస్తున్నారు, దాని వెనకాల ఎవరున్నారు ఏంటనేది పూర్తిగా దానికి సంబంధించి చకచక ఆ ఎంక్వైరీ అయితే జరుగుతూ ఉంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత డీప్ఫేక్ వీడియోలు మీకు బాగా గుర్తున్న విషయం ఏంటంటే, చాలామంది అంటే బాగా హైలైట్ అయిన విషయం ఏంటంటే, రష్మిక మందానకు సంబంధించి డీప్ఫేక్ వీడియోలు తయారు చేసి ఓ వ్యక్తి సోషల్ మీడియాలో పెట్టిన తర్వాత, ఆమె కంప్లైంట్ చేసిన తర్వాత ఈ విషయం పైన యావత్ భారతదేశానికి సంబంధించినటువంటి ప్రముఖులందరూ స్పందించారు. ఒక మహిళ పట్ల అసభ్యకరంగా, అశ్లీలంగా తయారు చేసినటువంటి ఆ వీడియో ఎంతో మందిని బాధించింది. అప్పుడు ఆమెకు మద్దతుగా నిలబడ్డారు. ఇప్పుడు చూస్తే megastar chiranjeevi గారికి సంబంధించి ఆయన ఎంతో మందికి హెల్ప్ చేసే నేచర్ ఉన్న వ్యక్తి, కష్టపడి పైకొచ్చిన వ్యక్తి, ఇప్పటికి కూడా సినిమా ఇండస్ట్రీలో ఆయన 70 ఏళ్ళ వయసులో కూడా ఇంకా కష్టపడుతున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి గురించి అశ్లీలమైన వీడియోలను, డీప్ ఫేక్ వీడియోలు తయారు చేసి అవి కూడా పోర్న్ సైట్లో పెట్టి డబ్బులు సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నారు. చిరంజీవి గారు ఒక్కటి వీడియోలో కాదు, చాలామంది ప్రముఖ స్టార్ హీరోలకు సంబంధించినటువంటి వీడియోలను కూడా కొన్ని వెబ్సైట్లు ఇలా అశ్లీలంగా పెట్టి ఇవాళ విచ్చలవిడిగా డబ్బులు సంపాదించుకోవడానికి ఒక అడ్డాగా, ఒక కేంద్రంగా చేసుకుంటున్నారు ఈ డీప్ ఫేక్ వీడియోల ద్వారా. అందుకే చిరంజీవి గారు సజ్జనార్ గారు కలిసి ఆయనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేశారు. ఎవరు ఏంటి అనే పూర్తి వివరాలు త్వరలో బయటకు రాబోతున్నాయి. వాళ్ళు ఎక్కడున్నా కూడా పట్టుకొస్తామని చెప్పేసి సజ్జనార్ గారు చెప్తా ఉన్నారు. ఇక అంతేకాకుండా ఫైనల్గా దాదాపు 36 మంది పైన కేసు నమోదు చేశారు. ఏదైతే చిరంజీవి గారికి సంబంధించినటువంటి ఫోటోలను, వీడియోల్ని ఏఐ ద్వారా తయారు చేయడం కానీ, ఆయన మీద లేనిపోని కథనాలు వేసి ఆయన ఇబ్బందులకు గురి చేసే కొంతమందిని, అంటే ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకు నోటీసులు పంపించడం జరిగింది. దాదాపు 36 మంది పైన కేసు కూడా నమోదు చేశారు. ఇంకా వాళ్ళందరి భరతం పట్టడమే ఖాయంగా కనబడుతుంది. ఎందుకంటే ఇలాంటి వెధవలకు, సన్నాసులకు ఖచ్చితంగా ఆ ట్రీట్మెంట్ ఇవ్వాలి. మొన్ననే Hyderabad city civil court Chiranjeevi గారికి అనుకూలంగా మధ్యంతర ఉత్తర్వులు ఒకటి జారీ చేశారు. అది చిరంజీవి గారికి సంబంధించినటువంటి ఇమేజ్ కానీ, అదేవిధంగా ఆయన వాయిస్ కానీ, అదేవిధంగా ఆయనకు సంబంధించినటువంటి వీడియోలని తీసుకొని కొంతమంది ఇలాగా మార్ఫింగ్ చేసి, అదేవిధంగా ఆయనకు సంబంధించినటువంటి ఫోటోలతో కొన్ని కంపెనీలు, బ్రాండ్లు ఆయన అనుమతి లేకుండా వాడుకుంటున్నాయి. ముఖ్యంగా కొంతమంది సోషల్ మీడియాలో, ముఖ్యంగా డిజిటల్ మీడియా తన ఫోటోల్ని, వీడియోల్ని, వాయిస్ను వాడుకొని తనపై తప్పుడు ప్రచారాలు కూడా చేస్తున్నారని చెప్పేసి చిరంజీవి గారు సిటీ సివిల్ కోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. దాని తర్వాత ఆ విచారణ తర్వాత మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. చిరంజీవి గారికి అనుకూలంగా తీర్పు వచ్చింది. గత కొంతకాలంగా megastar chiranjeevi గారిని టార్గెట్ చేసుకొని కొంతమంది వెధవలు, సన్నాసులు, ముఖ్యంగా కొన్ని రాజకీయ పార్టీల ప్రోద్బలంతో కొంతమందిని ఎగదోసి వాళ్ళు అదే పనిగా megastar chiranjeevi గారికి సంబంధించినటువంటి పాత విషయాలను, అంటే అందులో చిరంజీవి గారికి సంబంధించినటువంటి ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా, ఆయన తప్పిదం లేకపోయినా కూడా కొంతమంది అదే పనిగా చిరంజీవి గారిని టార్గెట్ చేసుకొని ఎపిసోడ్ల వైజ్గా చిరంజీవి గారి గురించి మాట్లాడడం, చిరంజీవి గారిని టార్గెట్ చేసుకొని చాలా చిల్లరగా కామెంట్ చేయడం, వెక్లీగా మాట్లాడడం మనం చూసాం. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీలు కానీ, రాజకీయ నాయకులకు కానీ మనకు వ్యక్తిగతంగా వాళ్ళతో ఏం వైరం ఉంటుంది? కొంతమంది కావాలని ఇలాంటి వ్యక్తులను, పెద్ద స్థాయి వ్యక్తులను టార్గెట్ చేస్తే సోషల్ మీడియాలో మనకు పేరు వస్తుందనే ఉద్దేశంతో ఇలాంటి నీచమైన పనులకు కొందరు పాల్పడుతున్నారు. ముఖ్యంగా చూస్తే వెధవైతే మీకు అందరికీ తెలుసు, పదే పదే ఆడి పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం ఉండదు, కానీ సార్ తప్పదు. ఆ అజ్ఞానుడు, ఆ వెధవైతే అసలు సంబంధం లేకుండా వాడు ఇంకో సన్నాసి ఇద్దరు కూర్చొని ఒక ఛానల్లో కూర్చొని పొద్దున్నేస్తే సాయంత్రం దాకా చిరంజీవి గారి సినిమాలు ఆడవని, చిరంజీవి గారి సినిమాలు రిలీజ్ కావని, చిరంజీవి గారు ఏదో ముక్కి ముక్కి డ్యాన్స్ చేశాడని చెప్పేసి ఇలా నీచంగా దారుణంగా తయారైతే, మరో దరిద్రుడు ఏంటంటే వాడు మెడలో ఎర్ర కండు వేసుకొని, వాడు కూడా భూతద్దాలు లాంటి కళ్ళద్దాలు పెట్టుకొని పిల్లి గొంతుతో ఆ వెధవ ఇంకా నీచమైన వీడియోలు చేస్తూ సన్నాసి వాడు దరిద్రుడు, వాడు కులపిచ్చి వెధవ ఇలాంటి దారుణాలకు పాల్పడుతుంటే ఇలాంటి వెధవలకు ఖచ్చితంగా ట్రీట్మెంట్ అవసరం అని చెప్పి చిరంజీవి గారు చాలా స్ట్రాంగ్గా డిసిషన్ తీసుకొని పోలీసులకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఫైనల్గా ఈ వెధవలందరికీ సింగిల్ షాట్లో ట్రీట్మెంట్ ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇది సంగతి. ఇకపై చిరంజీవి గారి ఇమేజ్లు కానీ, ఆయనకు సంబంధించిన ఆడియోలు, వీడియోలు, వాయిస్లు ఏది వాడినా కూడా ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష తప్పదు.